అల్లు అర్జున్ గారు అలాగే రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన వార్త ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. మానవత్వం లేదా అంటే నిన్న అసెంబ్లీలో మాట్లాడిన మాట అనమాట. హీరో ఇంటికి క్యూ కట్టిన సినీ ప్రముఖులు, బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదే, హీరో నిర్మాత ఎవరూ పిల్లాడి దగ్గరికి పోలేదు, ఒకరు చనిపోయారని చెప్పినా థియేటర్ నుంచి బయటకు వెళ్ళేందుకు హీరో ససేమిరా, అరెస్టు చేస్తామని హెచ్చరించి డీసీపీ కారు ఎక్కించారు. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే తప్ప రేవంత్ ఫైర్. ఇక బెనిఫిట్ షోలు, టికెట్ పెంపులు బంద్. ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే అంతమంది వచ్చినప్పుడు హీరో రావడం ఒక ఎత్తు అయితే, వచ్చిన వ్యక్తి వచ్చినట్టు లోపలికి వెళ్ళకుండా తను బయటకు వచ్చి కారులోంచి అందరికీ అభివాదం చేస్తూ చేతులు ఊపడం అనేది పెద్ద తప్పు. ఎందుకంటే సాధారణంగా ఒక హీరో అక్కడికి వచ్చాడు అంటేనే కనపడకపోయినా సరే ఆ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కనిపించకపోయినా సరే చూస్తూ ఉంటారు, ఎక్కడా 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 అని చెప్పేసి అని. అలాంటిది ఒక హీరో బయటకు వచ్చి చేతులు ఊపుతూ ఉంటే జనం ఎగబడరా? అంటే నేను వెళ్ళి చూడాలి, నేను దగ్గరగా చూడాలి, నేను దగ్గరికి వెళ్ళి చూద్దామని ఆతృత వాళ్ళకు ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఆతృత ఆ తొందరలోనూ తొక్కిసలాట తోపులాట జరిగింది, ఒక మహిళ ప్రాణం పోయింది. దానికి కౌంటర్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టేసాడు. నేను సుధపోసనే, నాకు ఏమీ తెలియదు, నేను చాలా అమాయకుని, అసలు నాకు ఏ పాపం తెలియదు, అసలు చనిపోయారని చెప్పేసి అని మరుసటి రోజు ఉదయం వరకు కూడా నాకు తెలియదు. ఆయన స్పందించింది ఎప్పుడంటే 2 రోజుల తర్వాత. ఆ మరుసటి రోజు ఉదయం చనిపోయారని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ రోజు సాయంత్రం మంచి సెలబ్రేషన్ చేసుకున్నారు వాళ్ళ టీం అంతా కూడా. డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఈ సార్ కానీ కేకులు కట్ చేశారు, బాణసంచా కాల్చారు, సుకుమార్ గారిని వెళ్ళి వాటేసుకున్నాడు ఆయన, అన్నీ చేసుకొచ్చాడు ఆయన. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడంటే, నేను తెలుగు వాళ్ళ పరువుని ఎక్కడో పెడదాం అనుకుంటున్నాను. బాబు చాలు, మీరేమి ఈ ఎర్రచందనాలకు సంబంధించి సినిమాలు తీసేసి మీరు తెలుగు వాళ్ళ పరువుని ఎక్కడో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఇక్కడ జరిగిన నష్టాన్ని పూడ్చి ఆ రోజే స్పందించి ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను అని చెప్పేసి అని హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి వచ్చుంటే ఎంత రచ్చ ఉండేది కాదు. నిన్నైనా సరే మీరు బయటకు వచ్చి మాట్లాడి అనవసరంగా రచ్చ చేసుకుంటున్నారేమో అని చెప్పేసి మా అభిప్రాయం. ఎంతో కొంత మీ పైన మీ అభిమానం అనుకోని పోని, ఎందుకంటే మీ సినిమాలు మేము కూడా చూస్తూ ఉంటాం. మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టకూడదు అసలు. ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎక్కడా కూడా తగ్గకుండా అదే బాడీ లాంగ్వేజ్, పైగా నేనేదో మిమ్మల్ని అందరినీ ఉద్ధరించేస్తున్నాను, నేను లేకపోతే తెలుగు సినీ పరిశ్రమ ఏమైపోయేదో అలాంటి మాటలు మాట్లాడారు. అలాంటి మాటలు దయచేసి మాట్లాడమాకండి. తెలుగు సినీ పరిశ్రమకి ఏమీ కాదు, మనం అతి తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉండేది. వెళ్ళేటప్పుడు ర్యాలీగా వెళ్ళి వచ్చేటప్పుడు ర్యాలీగా వస్తే అక్కడ అభిమానుల మధ్యన తోపులాట జరగదా? పైగా నువ్వు ఒక 50 మందిని 60 మందిని బౌన్సర్లు వేసుకెళ్ళిపోయి అక్కడికి, ఒకరిద్దరు కాదండి 50-60 మందిని బౌన్సర్లు వేసుకెళ్ళిపోయి అభిమానుల్ని ఇష్టానుసారంగా మీరు తోసేస్తూ ఉంటే, అంటే తోపులాటకి ప్రధాన కారణం మీ బౌన్సర్లు కూడా.
మీరు ఇటు పక్క నుంచి తోస్తూ ఉంటే అటు పక్క నుంచి తోయరా? ఆ సందర్భంలో తొక్కిసలాట జరగదా? ఎవడికాడు వాడు ప్రాణాలు కాపాడుకోవాలనే ఉంటాడు. ఎంత అభిమాని అయినా సరే, నిన్ను చూద్దామని వచ్చినా సరే, తన ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం బతికి బయట కట్టాలరా బాబు, మన ప్రాణాలు మనం ముఖ్యం అని చెప్పేసి అని అనుకుంటాడు. ఆ సందర్భంలో ఒక తోపులాట జరిగింది, ఒక మహిళ చనిపోయింది. దానికి ఇమీడియట్గా స్పందించడం మానేసి నన్ను ఏమని మాట్లాడతాడంటే, అవాస్తవాలతో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. ఒక మహిళ ప్రాణం పోతే లేదు కానీ అవాస్తవాలతో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారంట. మరి దీన్ని ఏమనాలి? నేను ఎలాంటి రోడ్డు షో ఊరేగింపు చేయలేదు, thank you చెప్పేందుకు కారులోంచి చేతులు ఊపా. ఇదే తప్పండి. అక్కడ అన్ని వేల మంది గుమ్మిగూడినప్పుడు, ఏది మీరు కనబడకుండానే అన్ని వేల మంది గుమ్మిగూడినప్పుడు మీరు కనబడితే ఇంకా ఎగబడతారో అనే జ్ఞానం మీకు లేదా? అని ఇంగిత జ్ఞానం మీకు లేదండి? అని thanks చెప్పేందుకు పైకి ఊపుతారా అన్ని వేలాది మంది ఉంటేని? కావాలంటే వాళ్ళకి బైట్స్ కావాలా, గ్లిమ్స్ కావాలా? అందుకోసం అని చెప్పిన అభిమానులు మిమ్మల్ని చూడడానికి వచ్చేసారా? మీరు కనబడితేనే కానీ వాళ్ళు వెళ్ళరా అని ఆయన అదే మాట్లాడతాడు ప్రెస్ మీట్లో. నేను కనబడితే కానీ అక్కడ ప్రజలు ఎవరు కూడా రోడ్డుని క్లియర్ చేసే పరిస్థితి లేదు, అందుకని చెప్పేసి నేను బయటకు వచ్చి చేతులు ఊపానని మాట్లాడతాడు ఆయన. అదేమన్నా నమ్మేటట్టు ఏమైనా ఉందా అసలు? మీరు కనబడకపోతేనే వేలాది మంది గుమిగూడారు కదా, ఒక్కసారి మీరు కనబడితే మిమ్మల్ని దగ్గరగా చూడాలనే ఆతృతతోటి ఇంకా ముందుకు వస్తారు, తోపులాట జరుగుద్ది అని మీకు తెలియదా? కావాలంటే విజువల్స్ చూస్తూ ఉన్నాండి, మీరు చూడండి, ఇవాళ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈయన చెయ్యి ఒప్పుకుంటూ ఆ కారు అలా ముందుకెళ్తూ ఉంటే ఒక పక్క నుంచి ఇలా అభిమానులు సెల్ ఫోన్లు పట్టుకొని ముందుకొచ్చి ఒకరొకొకరు పడిపోతూ ఉన్నారు అప్పటికే. పైగా కవర్ చేసుకోవడానికంటే నేను చెప్తే వెళ్ళిపోతారు కాబట్టి నేను బయటకు వచ్చి పదండి పదండి వాళ్ళకి అభివాదం చెప్పిన వాళ్ళకి thanks చెప్పానని చెప్పేసి అని చెప్తున్నాడు. ఇంకేం చెప్పుకోతున్నారు? థియేటర్ నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పలేదు, థియేటర్ సిబ్బంది చెప్పగానే బయటకు వచ్చేసాను. జరిగిన ఘోరం గురించి మర్నాడు తెలిసి షాక్ అయ్యా. మరి మర్నాడు తెలిసి షాక్ అయిన వ్యక్తివి ఇమీడియట్గా అప్పటికప్పుడు ఒక వీడియో రిలీజ్ చేసి, ఇలా ఒక మహిళ చనిపోయిందంట, ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాము, ఆమె కొడుకు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ప్రాణాలతో పోరాడుతున్నాడో ఆ పిల్లోడికి మేము అండగా ఉంటాము, వైద్య ఖర్చులన్నీ మేము భరాయిస్తాము, జరిగింది తప్పు అని చెప్పేసి అని ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేసి ఉంటే ఎంత హుందాగా ఉండేది. మీరు కానీ మీ టీం కానీ మీ దర్శకుడు కానీ మీ నిర్మాతలు కానీ ఎక్కడ స్పందించలేదు కదా, ఎక్కడ మాట్లాడలేదు కదా. ఎప్పుడు మాట్లాడారు? రచ్చ అయిన తర్వాత, కేసు అయిన తర్వాత 2 రోజుల తర్వాత మీరు స్పందించారు. మీరు ఒక 25 లక్షలు ఇస్తానని చెప్పేసి అని అన్నారు. మరి ఇచ్చారా ఇవ్వలేదా అనేది ఎవడికి తెలియదు. మరి వచ్చి ఇక్కడికి వచ్చి మాటలు జరిగిన ఘోరం గురించి మర్నాడు తెలిసి షాక్ అయ్యా. ఆసుపత్రికి వెళ్దాం అనుకున్నా లీగల్ టీం వారించింది. నాకు శ్రీతేజ్ వయసు కొడుకున్నాడు, బాధిత కుటుంబానికి అండగా ఉంటాం. అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే చెప్పారు, కానీ మీరు అక్కడికి వెళ్ళడం పెద్ద తప్పు. పైగా నేను 3 ఏళ్ళు కష్టపడ్డాను కాబట్టి సినిమాని థియేటర్లోనే చూడాలి, నాకు ఉండదా చూడాలని చెప్పేసాను. సార్ మీరు హీరో, మీరు తలుచుకుంటే అదే సినిమాని రిలీజ్ అవ్వకముందే మీ ఇంట్లో వేస్తారు కావాలితే. దర్శక నిర్మాతలు అనుకుంటే, మీరు తలుచుకుంటే ఆ సినిమాని తీసుకొచ్చి మీ ఇంట్లో వేస్తారు. ఒకటా రెండా, మీ రెమ్యూనేషన్ ఏకంగా 300 కోట్ల రూపాయలు అని చెప్పేసి బయట టాకు. మీరు అడిగితే వేయరా? మీరు థియేటర్ వరకు వెళ్ళాలా? మీరు థియేటర్కి వెళ్ళే చూడాలా? వెళ్ళాలని చెప్పేసి నేను రూల్ ఉందా? అన్ని సినిమాలకి అందరు హీరోలు మీలాగే వెళ్తున్నారు ర్యాలీగా. పైగా ఇంకొక దగ్గర ఏంటంటే అదే ర్యాలీలో అక్కడికి వచ్చిన అభిమానులు ఎవరైతే ఉన్నారో అక్కడ కొన్ని వైసీపీ జెండాలు కూడా కనపడ్డాయి. శిల్పారవి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చాడు తన కార్యకర్తలతోటి, వందలాది మంది కార్యకర్తలు వేసుకొని ఆయన కూడా ఆ సంధ్యా థియేటర్ వద్దకు వచ్చి వాళ్ళ హడావిడి ఒక పక్క, ఒక పక్క మీ హడావిడి. వైసీపీ జెండాలు అక్కడ కనిపించలేదా సంధ్యా థియేటర్ వద్ద? చేసిన రచ్చంతా చేసి ఇవాళ నాకేమీ తెలియదు, నేను అమాయకుని అంటే ఎవరైనా నమ్ముతారా? సరే, నిన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. మాట్లాడినప్పుడైనా సరే దీన్ని అనవసరంగా పెద్ద చేసుకోవడం దేనికి, సైలెంట్గా కామ్గా ఉంటే సరిపోద్దని చెప్పేసి అని అనుకుంటే ఇంత రచ్చ ఉండేది కాదు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ రచ్చ చేసుకున్నారు. చూసిన వాళ్ళంతా సరే ఇప్పటి వరకు ఒక సింపతి ఉండేది మీ పైన, నిన్నటి వరకు కూడా. మీ ప్రెస్ మీట్ అనంతరం ఆ సింపతి కూడా పోయింది. పర్లేదురా, మీ మాటలు అన్న తర్వాత మాకు అనిపించింది ఏంటంటే పర్లేదురా, ఒక రోజు కాదు ఇంకో 10 రోజులు తీసుకెళ్ళి లోపలేసినా కానీ తప్పులేదు అనే భావన కలిగేసింది మాకు. అసలు కొంచెం కూడా పశ్చాత్తాపం లేదండి మీరు మాట్లాడే మాటల్లో. ఆ అహంకారం ఇంకా పోలేదు మీకు. నేను ఎక్కడికో తీసుకెళ్ళిపోదాను, నన్ను మీరు పట్టుకొని లాగేస్తున్నారు. ఇది మనిషి ప్రాణం కంటే ఎక్కువ, మన పరువు ప్రతిష్టలో మనిషి ప్రాణం కంటే ఎక్కువ. గత మొన్న మాట్లాడారు, చక్కగా మాట్లాడారు. ఏమని? చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది, నాకు ఎవరి మీద కూడా ఇది లేదు, నేను ఎవరిని తప్పు పట్టట్లేదని చెప్పేసి అని బెయిల్ పైన రిలీజ్ అవ్వగానే చాలా చక్కగా మాట్లాడారు, హుందాగా మాట్లాడారు, ఎవరిని టార్గెట్ అవ్వకుండా, ఎవరికి టార్గెట్ అవ్వకుండా. మరి రాత్రి ఏమైంది? ఎందుకంత ఆవేశంగా మనం ప్రెస్ మీట్ పెట్టేసుకోవాలి? ఎందుకు ఊరికే అనవసర రచ్చ కాకపోతే ఇది.